తెలియజేస్తున్నాను. మరి యొక్క చదవబడినటువంటి ఈ యొక్క కీర్తన 20లో మనం చూసినట్లయితే మొదటి 4 వచనాలు దేవుడు మనకు ఏ విధంగా సహాయం చేస్తున్నాడో, ఆయన ప్రజల పట్ల ఆయన ఏ విధంగా ఆయనకు వైఖరి ఉందో అన్నది ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా 5 నుంచి మనకి 9 వచనాలు చూసినట్లయితే మనము దేవుని పట్ల ఏమన్నాం, మనుషుల యొక్క వైఖరి ఏ విధంగా ఉన్నదని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మొదటి వచనం మనం చూసినట్లయితే కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు కదా, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. ఏంటంటే ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక అని ఇక్కడ దావీదు రాస్తూ ఉన్నాడు. ఆపత్కాలం అంటే దావీదు అనేకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు గుండా, అనేకమైనటువంటి సమస్యలు గుండా ఆయన వెళుతున్నప్పుడు యెహోవా ఆయనకి ఉత్తరం ఇచ్చాడు. దాన్ని బట్టి ఇక్కడ ఆయన రాస్తూ ఉన్నాడు. ఎందుకు మరి యెహోవానే ఆయనకు ఉత్తరం ఇచ్చాడని మనం చూసినట్లయితే ఆ యెహోవా ఎవరంటే భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు. చూడండి, భూమి ఆకాశములను సృజించటము లేదా ఈ యొక్క క్రియేషన్ని క్రియేట్ చేయటము అనేది అంత సులభమో లేదా అంత ఈజీయో లేదా అది అంత త్వరగా అయిపోయేదైతే కాదు. కానీ దేవుడు మరి యొక్క సర్వసృష్టిని కూడా తన యొక్క మాట చేత సర్వసృష్టిని కూడా సృష్టించాడు. అంటే అది దేన్ని తెలియజేస్తున్నాడంటే దేవునికి ఉన్నటువంటి అధికారము లేదా దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని, దేవుడు కలిగి ఉన్నటువంటి యొక్క బలముని అది తెలియజేస్తూ ఉందన్నమాట. అటువంటి దేవుడు కాబట్టి ఆయన ఆపత్కాలంలో నాకు సహాయం చేస్తున్నాడు అని ఇక్కడ దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్టే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక అని రాస్తూ ఉన్నాడు. ఎందుకు మరి యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక అని తెలియజేస్తున్నాడంటే, యాకోబు దేవుడు అంటే యాకోబు సంతతిని, అదేవిధంగా ఇశ్రాయేలు సంతతిని అన్నింటిని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. అదేవిధంగా వాళ్ళని నడిపించాడు, వాళ్ళని కాపాడినటువంటి దేవుడు. అదేవిధంగా వాళ్ళకి అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి వాటన్నిటిని కూడా నెరవేరుస్తూ, వాటన్నిటిని నెరవేరుస్తూ, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ యొక్క వాళ్ళు కలిగి ఉన్నటువంటి ప్రతి ఆ సమయంలో కూడా వాళ్ళకి తోడుగా ఉంటూ, వాళ్ళ పట్ల వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు దేవుని పట్ల అపనమ్మకం చూపించినప్పుడు అయినప్పటికీ, అదేవిధంగా వాళ్ళు ఆ దేవుణ్ణి సణుగుకున్నప్పటికీ కూడా దేవుడు వాళ్ళ పట్ల ఒక నమ్మకత్వాన్ని చూపిస్తూ వాళ్ళని విడిచిపెట్టకుండా వాళ్ళకి నిత్యం కూడా తోడుగా ఉంటూ వాళ్ళని నడిపించినటువంటి దేవుడు. అటువంటి దేవుడు కాబట్టి ఆయన అంత యాకోబు దేవుడు అంటే ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తోడుగా ఉండి నడిపించినటువంటి దేవుడు.
సో మనకు కూడా ఆ దేవుడే తోడుగా ఉన్నాడు. మనం కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు గుండా, సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు కూడా కానివ్వండి, మనం కూడా దేవుడు, మన మనుషులేం కదా, మరి మనం కూడా దేవుని పట్ల అపనమ్మకాన్ని చూపించేవాళ్ళుగా ఉంటాం. ఆ సమయంలో కూడా దేవుడు మనకి తోడుగా ఉంటూ మనల్ని ఉద్ధరించే దేవుడిగా ఉన్నాడు. ఇంకా మనం చూసినట్టయితే పరిశుద్ధ స్థలం నుండి ఆయన నీకు సహాయం చేయనుగాక అన్నాడు. దేవుడు మనకి సహాయం చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. చూడండి, మనము మొరపెట్టినప్పుడు మన యొక్క ప్రార్థనలన్నింటినీ కూడా ఆయన జవాబునిచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు ఆయన. కాబట్టి మనం ఇంకా చూస్తే మూడవ వచనంలో ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకుని గాక, నీ దహన బలులను అంగీకరించును గాక అన్నాడు. సో అప్పుడైతే నైవేద్యంలో అదేవిధంగా దహన బలులు ఇచ్చేవాడు, కానీ ఇప్పుడైతే దేవుడు ఏం కోరుకున్నాడంటే మన నుంచి విరిగి నలిగిన హృదయాన్ని, ఒక సబ్మిసివ్ లైఫ్ని దేవుడు కనుక్కుంటున్నాడు. ఆ విధంగా మనం దేవుడిని ఒక పాదాల చెంత చేరినప్పుడు ఆయన మనకి మన ప్రార్థనలకి జవాబు ఇచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నాడు. అదేవిధంగా ఆయన మన కోరికలను, మన యొక్క ఆలోచనలన్నింటినీ కూడా సఫలం చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. అందుకే మత్తయి 11:28 కూడా చెప్తారన్నమాట, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతినిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మన యొక్క ఆపత్కాల సమయంలో, మన ఇబ్బంది కలిగినటువంటి సమయాల్లో ఆయన మనకి ఏ విధంగా ఉన్నాడంటే మనకి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా, మనల్ని ఉద్ధరించేటువంటి దేవుడిగా, మనకు సహాయం చేసేటువంటి దేవుడిగా, మనల్ని ఆదుకునేటువంటి దేవుడిగా, మన యొక్క కోరికలను, మన యొక్క ఆలోచనలన్నింటినీ కూడా సఫలం చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నాం. అదేవిధంగా ఐదో వచనం మనం చూసినట్లయితే, యెహోవా నీ రక్షణ బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము. ఇక్కడ చూడండి, దావీదు ఏం చెప్తున్నాడు, యెహోవా నీ రక్షణ బట్టి మేము జయోత్సవం చేయుచున్నాం అని రాస్తున్నాడు. రక్షణ చూడండి, మనందరూ కూడా నశించిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, ఆయన యొక్క నామాన్ని కూడా ఉచ్చరించడానికి యోగ్యత లేనటువంటి వారు, ఆయన శత్రువులుగా, ఆయన ద్వేషించేవారుగా, ఆ యొక్క నరక బంధకాల్లో, ఆ యొక్క నరకంలో పడిపోయి మరణించవలసినటువంటి మనల్ని ఆ యొక్క మరణ యాత్ర నుంచి తప్పించి ఆ యొక్క గొప్ప రక్షణ దేవుడు మనందరూ కూడా అనుగ్రహించాడు. అది మన యొక్క క్రియలు, మన యొక్క నమ్మకం, మన యొక్క పనులు, మన యొక్క ప్రేమలో ఇవి కాదు, కానీ అది కేవలము దేవుని యొక్క కృప. ఆ కృప ద్వారా మనందరూ కూడా రక్షించబడ్డాం. అటువంటి రక్షణ దేవుడు మనందరూ కూడా అనుగ్రహించాడు. కాబట్టి అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నటువంటి దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క రక్షణ బట్టి మనము దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఇంకా మనం చూసినట్టు ఇక్కడ 7వ వచనంలో చెబుతుందన్నమాట, కొందరు రథములు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదు అని ఇక్కడ దావీదు రాస్తూ ఉన్నాడు. చూడండి, ఆ రోజుల్లో మనం చూసినట్టయితే వాళ్ళు ఆ యొక్క రథాలు అదేవిధంగా గుర్రాలను బట్టి వాళ్ళు అతిశయపడేవాళ్ళు. ఎందుకంటే ఈ యొక్క గుర్రాలు, ఈ యొక్క రథములు మాకు ఉంటే మా యొక్క రాజ్యం పైకి ఎవరు వచ్చినా సరే, ఎంత బలవంతులు వచ్చినా సరే మేము వాళ్ళని ఎదుర్కొంటాము, మాకు మేము రక్షించుకుంటామని ఆ యొక్క అన్ని జనులు ఒక లోకానుసారమైనటువంటి ఆ యొక్క ఆలోచనల్ని కలిగి ఉండి వాళ్ళు అతిశయపడుతూ ఉన్నారన్నమాట. అందుకే ఇక్కడ దావీదు ఆ విధంగా రాస్తున్నాడు. కాకపోతే దావీదు మరి ఏ విధంగా సంతోషపడుతున్నారో చూసినట్లయితే, మనమైతే మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయపడుతుందని ఇక్కడ దావీదు రాస్తూ ఉన్నాడు. ఎందుకు మరి మన దేవుడి నామాన్ని బట్టి మనం అతిశయపడుతున్నాం అంటే, ఆయన భూమి ఆకాశమును సృజించినటువంటి గొప్ప దేవుడు. ఇంకా మనం హబక్కూకులో కూడా చెప్తాడు అనమాట, ఆయన దేన్ని బట్టి సంతోషిస్తున్నాడంటే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకపోయినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డెలు లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా నామమును బట్టి ఆయన ఇచ్చినటువంటి యొక్క రక్షణ బట్టి నేను ఆనందిస్తాను, దాన్ని బట్టి నేను అతిశయపడతానని అక్కడ హబక్కూకు రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నవి మనకు రక్షణను, మనకి సంతోషాన్ని, ఇవి ఒక తాత్కాలికమైనటువంటి సంతోషాన్ని, ఒక రక్షణను ఇవ్వచ్చేమో కానీ దేవుని యొక్క నామము ఆయన ఇచ్చేటువంటి యొక్క రక్షణ అయిందండి. అది ఎటర్నల్ లైఫ్, నిత్యత్వము, అది ఎప్పటికి కూడా తొలగిపోయేది కాదు. కాబట్టి ఆ రక్షణ బట్టి మనము ఆ దేవుని నామాన్ని బట్టి మనం అతిశయించే వాళ్ళుగా మనము ఉండాలి. చూడండి, అక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని అక్కడ హిజ్కియా పరిపాలిస్తున్నప్పుడు కూడా ఆ యొక్క అష్షూరు సైన్యము వాళ్ళు ఎంతో బలిష్ఠులు, వాళ్ళ బలమైన సైన్యము కలిగిన వాళ్ళు. వాళ్ళు మరి ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు అతిశయపడి ఉంటారు. ఓకే, మేము ఒక ట్రైన్ సోల్జర్స్ని మేము కలిగి ఉన్నాము, లేదంటే అనేకమైనటువంటి యుద్ధ సామాగ్రిని మేము కలిగి ఉన్నాము, మాకు అనేకమైనటువంటి యుద్ధ బలం ఉంది, కాబట్టి మేము ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని నాశనం చేస్తాము, వాళ్ళ మీద మేము జయం పొందుతాము అని వాళ్ళు అనుకుని ఉండొచ్చు. కాకపోతే అక్కడ దేవుని నామము, దేవుని యొక్క సహాయము దేవుడు వాళ్ళకి కలిగి ఉన్నాడు కాబట్టి వాళ్ళు అక్కడ ఓడిపోవడం జరిగింది. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము అని ఇక్కడ దావీదు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం దేన్ని బట్టి మనం అతిశయించాలంటే, మనం దేవుడు ఎంతో గొప్ప దేవుడు, ఆయన సర్వసృష్టిని కూడా సృష్టించినటువంటి దేవుడు, మనకు కావాల్సిన ప్రతి సహాయమును కూడా మనకి చేయగలిగినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు. సో అటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఈ సమయంలో ఆయన మనకి మన యొక్క ప్రార్థనలన్నిటి కూడా జవాబు ఇచ్చే దేవుడిగా ఉన్నాడు, మనకి సహాయం చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు, మనకు రక్షణ ఇస్తున్నాడు. ఇంకా మనం ఆయన యొక్క దేన్ని బట్టి మనం ఆయన ఆరాధించాలంటే, ఆయన యొక్క నామం అంటే ఏముందంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన కలిగి ఉన్న యొక్క పరిశుద్ధతను బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మాత్రమే ఈ లోకంలో పరిశుద్ధుడుగా ఉన్నాడు. మరి ఎవరు కూడా పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు ఎవరు కూడా ఈ లోకంలో లేరు. అందుకే వేలుపులలో నీ వంటి వాడెవడని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వంటి పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఆయన మాత్రం పరిశుద్ధుడిగా ఒక యూనిక్ క్యారెక్టర్ కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు కలిగి ఉన్నటువంటి యొక్క పరిశుద్ధతను బట్టి, దేవుడు మనకి ఇస్తున్నటువంటి యొక్క రక్షణ బట్టి, దేవుడు మనకు చేస్తున్నటువంటి యొక్క సహాయాన్ని బట్టి మనము ఎల్లప్పుడూ కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన్ను ఆరాధించాలి. సో కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ మాటలను బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.